సేవకుల దగ్గర చాలా గుణాలు తేడాలు తేడాలు ఉన్నాయి. ఎందుకంటే సేవకులను బట్టే సంఘం అభివృద్ధి అవుతుంది. సేవకుని గుణము ఎట్లుండాలంటే మాదిరిగా, యేసు ప్రభుకు మాదిరిగా ఉండాలి. ఆయన మాదిరి చూపాడు కాబట్టి ఆయన మాదిరి మనలో ఉండాలి. ఉన్నప్పుడు మరి మనల్ని బట్టి సంఘం అభివృద్ధి అవుతుంది. ప్రేమ, దయ, దీన మనసు, కానుకల కొరకు కాదు, రాబడి కొరకు కాదు సేవ చేసేది. ఇచ్చేవారిని దేవుణ్ణి అడుగు. నువ్వు ఏదైనా సమస్య ఉంటే, నీకు బాధ ఉంటే దేవుణ్ణి అడుగు. బరువు బాధ్యతతోని, భారంతో నువ్వు సేవ చేయు. దేవునికి చెప్పుకొని సమస్య ఉంటే నువ్వు విశ్వాసులను బాధ పెట్టుడు అవసరం లేదు. దేవుడే వాళ్ళతో మాట్లాడతాడు. ఎవరితో ఏం మాట్లాడాలని మాట్లాడతాడు. ఎంతమంది అలాంటి సేవ చేస్తలేరు? మరి మన సంఘాలు అభివృద్ధి అవుతలేవంటే మనము భారంతో చేస్తున్నామా? మరి విశ్వాసులు నువ్వు ఇయ్యు, నువ్వు ఇయ్యు, ఇయ్యు అని అడుగుతున్నామా? ఎట్టున్నాం?